నమస్తే, నేను మీ సతీష్. మాట్లాడితే 40% ఓట్లు వచ్చిన మాకు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు, ప్రతిపక్ష నేతనైనటువంటి నాకు Z+ security ఎందుకు ఇవ్వరు అంటూ తన పర్యటనలు ఉద్రిక్తంగా మారడం, వివాదాస్పదంగా మారుతున్నటువంటి నేపథ్యంలో అటు జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన ఆరోపణలు చేస్తూ విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. మరి వైసీపీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ట్వీట్ చేశారు. ఆయన్ని పేర్కొంటూ ఏదైతే గనక ఒక ప్రతిపక్ష నేత అయినటువంటి తన పర్యటనలకి ఎందుకు ఆంక్షలు విధిస్తూ ఉన్నారు, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆయన ప్రజల్లోకి వెళ్తూ ఉంటే ఎందుకు ఆంక్షలు పెట్టి తన పర్యటనలు అడ్డుకోవాలని చూస్తూ ఉన్నారు అని చెప్పి అనేక ప్రశ్నలతోటి కూడినటువంటి ఒక ట్వీట్ కూడా జగన్మోహన్ రెడ్డి చేయడం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో కూడా హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే మరో 2 రోజుల్లో నెల్లూరు జిల్లా పర్యటనకు కూడా వెళ్ళబోతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. కాకాని గోవర్ధన్ రెడ్డి క్వార్ట్స్ అక్రమ మైనింగ్ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న ఆయన్ని పరామర్శించడానికి మరి వైసీపీ నేతలు ప్రభుత్వం పైన చేస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, ముఖ్యమంత్రి పైన చేస్తున్నటువంటి ఆరోపణలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, తెలుగుదేశం పార్టీ కావచ్చు లేదా కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి పైన రాజకీయ కక్ష సాధింపులకి దిగుతూ ఉన్నారు. ఈ రోజున ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక ప్రతిపక్ష నేతగా ప్రజల పక్షాన పోరాటాలు చేయడానికి లేదంటే కనుక ప్రజల పక్షాన నిలవడానికి ఆయన పర్యటనలకు వెళ్తూ ఉంటే అనవసరమైనటువంటి ఆంక్షలు విధించటం, ఆయన భద్రతను కుదించి ఆయనకి కావాలని చెప్పి భద్రత లేకుండా చేసి అవన్నీ కూడా వివాదాస్పదంగా మారుస్తూ ఉన్నారు అనేది మీ కూటమి ప్రభుత్వం పైన వైసీపీ చేస్తున్న ప్రధానమైనటువంటి ఆరోపణ. ఏం చెప్తారు?
<laughs> జగన్మోహన్ రెడ్డిని చూస్తే జాలేస్తుంది. కాకపోతే సరే, మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పాలి కాబట్టి, అసలు నువ్వు ఈ 12 నెలల్లో సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి దేనికి బయటకు వచ్చాడు? ఏ ప్రజా సమస్యల మీద బయటకు వచ్చాడు చెప్పండి నాకు. ఒక్కటి చెప్పండి, ఒక్క ఉదాహరణ ఏదైనా జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏదన్నా మీకు తెలిస్తే ఒకటి చెప్పండి నాకు.
అంటే మొన్న గుంటూరు మిర్చి ఆడి వెళ్ళాడు, ఆ తర్వాత పొదిలి వెళ్ళాడు పొగాకు రైతులకి.
ఆహా, ఏం చేశాడు అక్కడ? ఆల్రెడీ అక్కడ ఆ సంబంధిత రైతులకు సంబంధించిన అంశాన్ని ప్రభుత్వం పరిశీలించింది, దానికి సంబంధించినటువంటి సొల్యూషన్ వాళ్ళకి చెప్పింది, వాళ్ళంతా హ్యాపీ అయిపోయారు, అయిపోయింది. బేసిక్గా అక్కడ ఇష్యూ రిజాల్వ్ అయిన తర్వాత తగుదునమ్మా అని చెప్పి వెళ్ళాడు. ఏం చేయడానికి వెళ్ళాడు? గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్ళి ఏం చేశాడు చెప్పండి నాకు? దొంగతనం చేయించాడు. టు బి వెరీ ఆనెస్ట్, దొంగతనం చేయించాడు. మొన్న అక్కడ పొదిలికెళ్ళి ఏం చేయించాడు? లిటరల్గా మళ్ళీ ఇంకోసారి దొంగతనం చేయించాడు. నేను ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, గత 12 నెలల్లో జగన్మోహన్ రెడ్డి కేవలం రౌడీల్ని, గుండాల్ని, మర్డర్ చేసిన వాళ్ళని, బూతులు మాట్లాడిన వాళ్ళని, వీళ్ళ మీద ఏదైతే వాళ్ళు చేసినటువంటి తప్పుల దృష్ట్యా వాళ్ళ మీద ఏదైతే చర్యలు తీసుకున్నారో చట్ట ప్రకారంగా వాళ్ళని పరామర్శించడానికి గంజాయి బ్యాచ్ని వీళ్ళని పరామర్శించడానికి వెళ్ళాడు తప్పించి ఇంక దేనికి వెళ్ళాడు చెప్పండి? పోనీ వెళ్ళిన వాడు సరిగ్గా వెళ్తాడంటే అది వెళ్ళడు. దౌర్భాగ్యం ఏంటంటే సంవత్సరాల నుంచి చూస్తున్నాం ఈ ఓదార్పు యాత్రలు, దిక్కుమాల పరామర్శ యాత్రలు అని చెప్తాడు. పోనీ వెళ్ళిన వాడు సరిగ్గా వెళ్తాడంటే వెళ్ళడు. పక్కన రౌడీల్ని, గుండాల్ని, గంజాయి బ్యాచ్ని ఏమంటారు అని అంటే ఇక ఇలాంటి వాళ్ళని తీసుకొని వెళ్తాడు. వాళ్ళు ఏం చేస్తారు? ఒకడేమో కారు పెట్టి మనుషుల్ని చంపేస్తారు. ఇవన్నీ చూసినవే కదా మనం. లేదు అని అంటే ఒకటి రప్ప రప్ప నరుకుతామంటాడు వాడు, ఇంకోడు ఇంకోడు అంటాడు. అంటే అసలు ఒక నేర ప్రవృత్తిని ఏ రకంగా పెంచి పోషించాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడు చూడండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకనంటే రాష్ట్రంలో ఇవాళ రోజున యువతని ఒక ప్యూర్ ఒక మంచి పాత్రలో పెట్టడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఉద్యోగ కల్పన చేస్తున్నాం, ఉపాధి కల్పన చేస్తున్నాం, ఎక్కడికక్కడ విద్యావకాశాలను పెంపొందిస్తున్నాం, పిల్లలకి మంచి ఇన్స్టిట్యూట్స్ తీసుకొస్తున్నాం, మంచి కంపెనీలను తీసుకొస్తున్నాము, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని పెంపొందిస్తున్నాము, ఆంటర్ప్రెన్యూరియల్ స్కిల్స్ పిల్లల్లో పెంపొందిస్తున్నాం. ఇది కదా మేము చేసేది. ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగ కల్పన ఎట్లా అని చెప్పి డిఎస్సి నోటిఫికేషన్లు ఇచ్చాం, పోలీసు ఉద్యోగాలకు ఇచ్చాం. ఇలా ప్రతి ఒక్కటి కూడా మేము ప్రజలకి అంటే ముఖ్యంగా యువతకి ఉపయోగపడేటువంటి పనులు, వాళ్ళని ఒక మంచి బాటలో పెట్టేటువంటి పనులు మేం చేస్తూ ఉంటే ఈ మహానుభావుడు ఏదో ఒక పరామర్శ యాత్ర ఇంకో యాత్ర పేరు చెప్పుకొని ఏం చేస్తాడండి? వాళ్ళలో నేర ప్రవృత్తిని పెంచుతున్నాడు చూసారా. ఇది ఖచ్చితంగా ఒక క్వశ్చనబుల్ ఆస్పెక్ట్ అండి, దీన్ని ఆలోచన చేయాలి. ఇప్పుడు మీరు అడిగారు ఇందాక, మేడం అదేదో మళ్ళీ రేపు ఎక్కడికో పరామర్శకి వెళ్తున్నాడు అన్నారు కదా మీరు. ఎందుకు పరామర్శకి వెళ్తున్నాడు అని చెప్పండి నాకు. ఏమైంది అక్కడ? ఎవరన్నా స్వాతంత్ర సమరయోధుడు ఉన్నాడా చెప్పండి? లేకపోతే ఏమన్నా యుద్ధంలో ప్రాణాలు కోల్పోయినటువంటి జవాన్లు ఎవరన్నా ఉన్నారా? దేనికి వెళ్తున్నాడండి పరామర్శకు? దేనికి వెళ్ళాడు చెప్పండి నాకు. వెళ్తున్నాడు చెప్పండి. దొంగతనం చేసి పట్టుబడ్డటువంటి ఒక నిందితుడిని అరెస్ట్ చేస్తే ఆ నిందితుడిని పరామర్శ చేయడానికి వెళ్తున్నాడు. ఇంత పనికి మాలిన పనులు చేస్తాడంటే, పోనీ ఈ మాట నేను అనట్లేదండి, సొంత చెల్లెలు షర్మిల అంటుంది, పనికి మాలిన పార్టీనిది, పనికి మాలిన మనుషులు మీరని. నేను అనట్లేదు, నా మాటగా జగన్మోహన్ రెడ్డి నీ సొంత చెల్లంది. వైఎస్ఆర్సీపీలో ఆ పీ అంటే ఏదో అనుకున్నారు, అది పనికి మాలిన అని ఆవిడే అంది, నేననలా. ఇవన్నీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అని అంటే 12 నెలల ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా మొదటి రోజు నుంచే ప్రభుత్వం మీద విషం చిమ్ముతున్నాడు తప్పించి ఒక్కటంటే ఒక్కటైనా సరే ప్రజా సమస్యల పట్ల మాట్లాడాడా జగన్మోహన్ రెడ్డి అంటున్నాను. మొన్న పెద్ద ట్వీట్ పెట్టాడు, మీరే చెప్పారు, నా మీద ఇన్ని ఆంక్షలా, నన్ను ఆపేస్తారా, నేను ఎప్పుడైనా ఇలా చేశానా? అసలు నిజంగా ఆస్కార్ లెవెల్ నటనను చూస్తుంటే పా మస్తు షేడ్స్ ఉన్నాయి మామ నీలో అనాలనిపిస్తుంది, అదేదో సినిమాలో అన్నట్టుగా. లేకపోతే ఏంటి నాకు అర్థం కాదు. నువ్వు కాదు ఆపింది. 5 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మా పార్టీలో ఉన్నటువంటి మిగతా నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ ఎక్కడికన్నా వెళ్ళి ఎవరినన్నా ప్రజల్ని, నేననేది పార్టీ నాయకుల సంగతి కూడా పక్కన పెట్టండి, ప్రజల్ని వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడదామంటే కూడా ఆంక్షలు పెట్టావే. జియో నెంబర్ 1 మేము తెచ్చాము, ఆయన తెచ్చాడా? ఆంక్షలు పెట్టానా అట.
నిజంగా ఈ స్క్రిప్ట్ రాసిస్తారు చూసారా, ఫస్ట్ వాళ్ళని పట్టుకోవాలండి. జగన్మోహన్ రెడ్డి నాశనానికి సగం వాళ్ళు కారణం. ఈ దిక్కుమాల స్క్రిప్ట్ రాసిస్తుంటారు ఒక్కొక్కళ్ళు పక్కన నుంచి, అందులో ఉండేవన్నీ అబద్ధాలే. ప్రజలకి ఇలా పసిగట్టేస్తున్నారు ప్రజలు. చిచి చిచి జగన్మోహన్ రెడ్డి ఏం అబద్ధాలు మాట్లాడుతున్నావయ్యా పొద్దున్న లేస్తే రాత్రి వరకు అని చెప్పి. సో ఇవాళ ఇన్ని జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి వేటి మీద కూడా ఒక ప్రాపర్ లాజికల్గా ఎక్కడ మాట్లాడు. సో ఇవన్నీ పక్కన పెట్టేద్దామండి. రాష్ట్రంలో ఇంత అన్యాయం జరిగిపోతుంది, యువత ఇంత ఇబ్బందులు పడిపోతున్నారు, ఇంకోటి జరిగిపోతుంది ఇంకోటి జరిగిపోతుంది అని మాట్లాడుతున్నాడు కదా. నువ్వు ఒక ఎమ్మెల్యేవే కదా, ఒక పార్టీ అధినేతవే కదా. అఫ్కోర్స్ నీకు ప్రతిపక్ష హోదా లేదనుకో, కానీ ఒక పార్టీ అధినేతవే కదా, మాజీ ముఖ్యమంత్రివే కదా. నువ్వు సభకు వచ్చేందుకు మాట్లాడకూడదు? నేను ఇదివరకు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తాను. అయ్యన్న పాత్రుడు గారు చాలా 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 ఏమంటారంటే విశాల హృదయం కలిగినటువంటి వ్యక్తులు. ఆయన వాళ్ళ శాసనసభాపతిగా ఉన్నారు. ఆయన నువ్వు ఒక రిక్వెస్ట్ పెట్టుకో జగన్మోహన్ రెడ్డి, నాకు కొంచెం ఎక్కువ సమయం కావాలని నేను రిక్వెస్ట్ పెట్టుకో, ఒప్పుకోకపోతే అప్పుడు అడుగు. అసలు అదేదో ఆ భయం ఏంటో నాకు అర్థం కాదు. ఎవరిని చూసి భయపడుతున్నాడు జగన్మోహన్ నాకు అర్థం కావట్లా. సభకి వెళ్ళవయ్యా, శాసనసభకి వెళ్ళవయ్యా, వెళ్ళి కొంచెం ఇంకా ఆ ప్రశ్నలన్నా సరే కరెక్ట్గా అడుగు అని అంటే అమ్మమ్మమ్మో నేను వెళ్ళనంటాడు.
అంటే ఆయన ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు కూడా చెప్తున్నాడు కదా, నేను ప్రెస్ మీట్ పెడితేనే 2 గంటలు ఉంటుంది, మరి సభలో నాకు మాట్లాడడానికి ఈ మాత్రం సమయం కావాలని.
వెళ్ళి ఇప్పుడు ఏదైనా సరే మీరు గమనించండి, మీరు వెళ్ళి ఒక రిక్వెస్ట్ పెట్టుకోవడంలో తప్పలేదు కదా అంటాను నేను. పెట్టాడా రిక్వెస్ట్ ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు? పెట్టారా మీరు రిక్వెస్ట్ అయ్యన్న పాత్రుడు గారికో లేకపోతే ట్రిపుల్ ఆర్ గారికో? పెట్టి చూడండి, రిక్వెస్ట్ ఇస్తారేమో, 2 గంటలు 3 గంటలు ఇస్తారేమో.
లేదంటే ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇమ్మని చెప్పేసి అని అయితే పెట్టారు.
అవన్నీ ప్రధాన మేం కాదుగా ఇచ్చేది. పాపం అక్కడ ఏంటంటే అయ్యన్న పాత్రుడు గారి దగ్గరకో లేకపోతే ట్రిపుల్ ఆర్ గారికో ఇది లేదు కదా, అధికారం లేదు కదా, వాళ్ళు ఇవ్వలేరు కదా ప్రధాన ప్రతిపక్ష హోదా, ప్రజలు ఇవ్వాలి. చిపో నువ్వు వద్దే వద్దని ప్రజలు నిన్ను చీత్కరిస్తే మాకు సంబంధం లేనటువంటి అంశం కదా అది. అయినా సరే మేమేమంటున్నాం, జగన్మోహన్ రెడ్డి రండి మీరు సభకు వచ్చి మాట్లాడండి అని అడుగుతున్నాం. ఇవాళ ఏమంటారు, శాంతి భద్రతలు క్షీణించే అన్నారు. సభలో ఇదే మాట మాట్లాడండి. Home Minister Anitha గారు బ్రహ్మాండమైనటువంటి జవాబు చెప్తారు మీకు, విత్ ఫ్యాక్ట్స్ విత్ నంబర్స్ చెప్తారు ఆవిడ. అసలు విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించేశారన్నారు కదా, నోరు తిరగని నోరుతోటి. వాళ్ళకే చెప్తున్నాం, వెళ్ళి మాట్లాడండి ఇదే మాటలు. నారా లోకేష్ గారు అంటే అఫ్కోర్స్ మరి వీళ్ళకి తెలుగు రాదు, ఇంగ్లీషు రాదు, ఏది రాదు. మరి ఇప్పుడు లోకేష్ గారు ఇంకేదైనా వీళ్ళకి అర్థమైనటువంటి భాషలో ఏదైనా వారు పాపం వారు చెప్పాలేమో వీళ్ళకి, ఈ మహానుభావులకి ఎవరికి అది కూడా అర్థం కాదు. ఆ ఇంగ్లీషు రాదు, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ మళ్ళీ ఒక్కొక్కళ్ళు ఇంగ్లీషు రాదు, తెలుగు రాదు వీళ్ళకి. లోకేష్ గారు ఇవాళ రోజున ఎంత విప్లవాత్మకమైనటువంటి మార్పులు విద్యా వ్యవస్థలో తీసుకొస్తున్నారు, ఏ రకమైనటువంటి ఒక్కొక్క పాజిటివ్ మెంటాలిటీతో మనం ఒక్కొక్క డెవలప్మెంటల్ యాంగిల్లో ఎలా వెళ్తున్నాం అనేటువంటిది కనపడట్లేదా వీళ్ళకి? వెళ్ళి అడగండి సభలో, బ్రహ్మాండంగా ఓపిక్గా సమాధానం చెప్తారు లోకేష్ గారు. నిజంగా ఆయనకున్నటువంటి ఓపిక ఎవరికీ లేదండి. నా have seen it.
గంటల తరబడి ప్రజా దర్బార్లో గంటల తరబడి నిలబడి నిలబడి ప్రజల నుంచి అర్జీలు స్వీకరిస్తారు. ప్రతి ఒక్కళ్ళతో కూడా ఆయన మాట్లాడతారు, వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకుంటారు. ఇమ్మీడియట్గా దానికి ఎక్కడ ఏ విధమైనటువంటి సొల్యూషన్ తీసుకురావాలో ఆలోచిస్తారు. ఎన్ని గంటలైనా అలానే నిలబడతారు. సో అంత ఓపిక ఆ మనిషికి. పాదయాత్ర సమయంలోనే చూసాం మేము ఆయన ఎంత ఓపికగా ఉంటారు అనేటువంటిది. సో డెఫినెట్గా మీ సమస్యని, మీకు ఉన్నటువంటి బాధని లోకేష్ గారికి చెప్పుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, తప్పులేదు. పోనీ ఇంకేమన్నారు, బీసీలకు అన్యాయం జరిగిపోతుంది, సవితమ్మని అడగండి చెప్తుంది మా సవితమ్మ. లేదా రాష్ట్రంలో అసలు ఎంత ఇండస్ట్రీలు ఏం రావట్లేదు, ఏమీ జరగట్లేదు అభివృద్ధి అన్నారు. ఒకసారి మా ఎంఎస్ఎంఈ మినిస్టర్ కొండపల్లి శ్రీనివాస్ గారిని కావచ్చు, లేకపోతే మా ఇండస్ట్రీస్ మినిస్టర్ భరత్ గారిని అడగండి, లెక్కలతో సహా ఏ కంపెనీ ఏ ఏ ప్రాంతంలో ఇన్వెస్ట్మెంట్ పెడుతోంది, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడుతోంది, ఆ ఇన్వెస్ట్మెంట్కి మ్యాచింగ్గా ఎంత ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది, ఆర్ఓఐ ఎప్పుడు వస్తుంది, ప్రతి ఒక్కటి లెక్కలతో సహా చెప్తారు ఇద్దరు. ఇంకేంటి బాధ ఏంటి జగన్మోహన్ రెడ్డికి? ఇంకోటి ఏమన్నారు, లేదండి అసలు యువత ఇవాళ తప్పుదారి పట్టిపోతున్నారు అన్నాడు. ఒకసారి వెళ్ళి మా youth affairs minister, transport minister ఏమంటారు అని అంటే రాంప్రసాద్ రెడ్డి గారిని వెళ్ళి అడగమని చెప్పండి, ఇదే ప్రశ్న అడగమని చెప్పండి, సమాధానం చెప్తారైనా. ఏం జరుగుతున్నది, వాళ్ళలాగా ఆడుదాం ఆంధ్ర అని ఆంధ్రాతో ఆడుకోలేదు. ఇవాళ మేము క్లియర్గా డ్రగ్ అవేర్నెస్కి సంబంధించినటువంటి క్యాంపెయిన్స్తో సహా మొదలు పెడితే యువతని ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక బాటలో తీసుకెళ్ళడానికి ఏ రకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు మేము తీసుకొస్తున్నాం అనేటువంటిది మినిస్టర్ గారు చెప్తారు. పోనీ సత్యకుమార్ యాదవ్ గారిని అడగండి, మీకు ఏదైనా హెల్త్ రిలేటెడ్ మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే, ఎక్కడన్నా మీకు మేమేదో ఇన్ని ఇన్ని మెడికల్ కాలేజెస్ తెచ్చేసామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎండ కట్టేస్తారు మిమ్మల్ని అసెంబ్లీలో, మీరు ఎంత అబద్ధాలు మాట్లాడుతున్నారు అనేటువంటిది. ఎవరికి నచ్చెన్నాయుడు గారిని అడగండి, వ్యవసాయం మొన్ననే రైతుల గురించి ఏదో పెద్ద ఏమంటారంటే మొసలి కన్నీరు గార్చారు జగన్మోహన్ రెడ్డి. ఇంత వద్దండి, జగన్మోహన్ రెడ్డి మొన్న రైతుల గురించి మొసలి కన్నీరు గార్చారు కదా, ఇప్పుడు నెక్స్ట్ సెషన్ ఎప్పుడు చెప్పండి? ఆ నెక్స్ట్ సెషన్లో ఒక్కరోజు వెళ్ళమనండి జగన్మోహన్ రెడ్డిని, ఒకటే ఒక్కరోజు వెళ్ళి మొన్న ఏదైతే మొసలి కన్నీరు కార్చారో రైతుల గురించి ఒక్కసారి అదే ప్రశ్న అచ్చెన్నాయుడు గారిని వెళ్ళి అడగమనండి. ఇంకేం వద్దండి, ఒక్కరోజు వెళ్ళమనండి, ఒకటే ఒక్కరోజు వెళ్ళి అచ్చెన్నాయుడు గారిని రైతులకు సంబంధించిన అంశాల మీద ఒక్క ప్రశ్న అడగమనండి జగన్మోహన్ రెడ్డి. ఎందుకండి ఇది? జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ప్రజల పక్షాన ఏ రోజున మాట్లాడు, అధికారం కోసం వెంపర్లాడడం మాత్రమే అతనికి అతని పార్టీకి తెలిసినటువంటి ఒక లక్షణం. అందుకే కదా సొంత తల్లి చెల్లి కూడా చీ అని కాండ్రించి ఉమ్మేసి మరీ బయటికి వెళ్ళిపోయారు ఇవాళ రోజున. నాకు ఇక్కడ ఇంకో డౌట్ వచ్చింది సతీష్ గారు, అంటే అప్పటి నుంచి మాట్లాడుతున్నా కానీ నాకు డౌట్ ఎక్కడ వచ్చిందంటే, అసలు ఇంతమంది నేను పరామర్శిస్తా, నేను వస్తా, నేను పరామర్శిస్తాను, జైల్లో ఉన్నావా నేను పరామర్శిస్తా అంటున్నాడు కదా, రేపు పొద్దున్న ఈ పులివెందుల ఎమ్మెల్యే జైలుకి వెళ్తే ఎవరు పరామర్శించాలి? భారతిరెడ్డి గారు వెళ్ళి పరామర్శిస్తారా? ఎందుకంటే షర్మిల గారు వెళ్ళరేమో నాకు తెలిసి, విజయమ్మ గారు వెళ్ళరేమో నాకు తెలిసి. షర్మిల గారే రోజుకో 10 సార్లు అంటుంది అదేదో సినిమాలో అంటారు చూసారు, ఇచ్చేయండి సార్ బెయిల్ ఇచ్చేయండి సార్ అన్నట్టుగా పెట్టేయండి సార్ ఇతన్ని జైల్లో పెట్టేయండి సార్ అని చెప్పి షర్మిల గారే అంటున్నారు రోజుకో 10 సార్లు. సో రేపు పొద్దున్న ఈ పులివెందుల ఎమ్మెల్యే అరెస్ట్ అయితే ఎవరు పరామర్శించాలి? నమ్ముకున్న విజయసాయి రెడ్డి గారు పక్కకి వెళ్ళిపోయాడు కదా, అసలు తల్లి చెల్లి లేరు, నమ్ముకున్న బంటు అనుకున్నటువంటి వ్యక్తి వాళ్ళ పక్కన లేడు, ఎవరు పరామర్శిస్తాడు రేపు జగన్మోహన్ రెడ్డిని? అంటే నువ్వు చేసినటువంటి తప్పులకి వాళ్ళ రోజున, ఇది it's not a joke అండి, నువ్వు చేసినటువంటి తప్పులకి వాళ్ళ రోజున ప్రజలు నీ పక్షాన లేరు, నీతో లేరు, నీ పార్టీ నేతలు నీతో లేరు, నీ సొంత కుటుంబం నీతో లేదు, ఎవ్వరూ నీతో లేరు. ఇవాళ రోజున ఒంటరిగా మిగిలిపోయాడు Jaganmohan Reddy. So he has to understand where he standing. ఇప్పటికైనా సరే అయిందేదో అయిపోయింది, ఇప్పటికైనా సరే ప్రజల పక్షాన ఏమన్నా మాట్లాడాలి అనుకుంటే వెళ్ళి అసెంబ్లీలో నిలబడి మాట్లాడితే నిజంగా, ఎందుకంటే there is no scope for stopping కదండి అసెంబ్లీలో. అక్కడికి వెళ్ళి మాట్లాడితే ఖచ్చితంగా మినిస్టర్స్ have to answer కదా. మేము అదే కోరుకుంటున్నాం, మీరు రండి వచ్చి కూర్చొని మాట్లాడండి అనే అడుగుతున్నాం మేము. ప్రశ్నించండి అసెంబ్లీలో, ప్రశ్నించండి, మీరు మంత్రులు సమాధానం చెప్తారు కదా. ఇచ్చేయడానికి ఇబ్బంది అయితే మరి ఏంటో, మరి ఏం ఆలోచిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి పాపం. కానీ నేను ఇందాక అన్నట్టుగా నాకైతే అప్పటి నుంచి అయితే ఒకటే అనిపిస్తుంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రేపు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు కానీ తీసుకుంటే, ఎందుకంటే అన్ని కేసులు ఉన్నాయండి, ఎప్పుడు ఏమవుతుందో ఎవరికి తెలియదు కదా. So I don't know what will happen. ఎవరు వస్తారో పాపం ఆ రోజున వేచి చూడాలి మనం కూడా.